ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను బాబా వారిని. ఈరోజు మనం మన వీడియోలో బాబావారి యొక్క మధ్యాహ్న హారతి ఉంటుంది కదా, హారతి సంబంధించి అర్థం ఏంటో మనం తెలుసుకుందాము. మధ్యాహ్న హారతి. మధ్యాహ్నం బాబావారికి పన్నెండు గంటలకు ధూపదీప నైవేద్యాల అనంతరము ఐదు వత్తులు విడివిడిగా వేసి హారతి ఇవ్వాలి బాబావారికి. అందులో ముందుగా అభంగము అంటే, అందులో నేను పాటగా పాడితే పెద్ద వీడియో లెంత్ అయిపోతుందండి, అందుకని మామూలుగా చెప్పేస్తాను అర్థము అనేది. పాటలాగా పాడడం అనేది కొంచెం ఎక్కువ అవుతుంది కదా, అందుకని. ఫస్ట్ అభంగము. జేవుని పంచారతి కరు బాబాంచి ఆరతి, కరు సాయించి ఆరతి, కరు బాబాంచి ఆరతి అంటే ఓ సాయిబాబా, మీకు ఐదు వత్తులతో పంచారతి చేసేదము. ఉటా ఉటా హో బాంధవ ఓవాళు హా రమాధవ, సాయి రమాధవ ఓవాళు హా రమాధవ అంటే బంధువులారా, సాయి మాధవునికి హారతి ఇచ్చుటకు లేచిరండు. కరునియా స్థిరమాన పాహు గంభీర హే ధ్యాన, సాయించే హే ధ్యాన పాహు గంభీర హే ధ్యాన. స్థిర మనస్సుతో అచంచల భక్తితో సాయిని ధ్యానించెదము. కృష్ణనాథ దత్తా సాయి జడో చిత్త తుజే పాయి, చిత్తా బాబా పాయి జడో చిత్త తుజే పాయి అంటే కృష్ణదత్త స్వరూపుడవైన సాయినాథ, మాకు మంద సాయి మా మందబుద్ధి గల మా మనస్సును నిరంతరము నీపై మరలునట్లు చేయుము. తరువాత ఆరతి. ఆరతి సాయిబాబా సౌఖ్యదాతార జీవ చరణ రజతాలి ధ్యావ దాసావి సావ భక్తావి సావ ఆరతి సాయిబాబా అంటే ఓ సాయిబాబా, మీకు ఆరతి చేసేదము, నీవు సర్వము సర్వజీవులకు సౌఖ్యమునిచ్చువాడవు. మీ దాసులము మీ భక్తులము అయిన మాకు మీ పాదధూళిలో స్థానమివ్వండి. తర్వాత జాళుని ఆనంగా సస్వరూపిరాహే దంగా ముమూక్ష జనదావి నిజ డోలా శ్రీరంగ డోలా శ్రీరంగ అంటే మీరు కాముని దగ్ధం చేశారు, ఎప్పుడూ పూర్తి ఆత్మస్థితిలోనే ఉంటారు. ముక్తి కోరు జనులకు మీరు నిజ దృష్టిని ప్రసాదిస్తారు. జయమని జేసభావ తయ తైసానుభావ దావిసి దయఘాన ఐసి తుజీహి మావా తుజీహి మావా. మీరు ఎవరి మనోభావాలను బట్టి వారికి అలాంటి అనుభవమును ఇస్తుంటారు. ఓ దయాఘన, వారి వారి మనోభావములను బట్టి నీవు నీ శక్తిని కూడా చూపిస్తూ ఉంటావు.
తుమచే నామధ్యాత హరే సంస్కృతి వ్యధ అగాధ తవ చరణి మార్గ ధావిసి అనాథ ధావిసి అనాథ. మీ నామధ్యానము ప్రాపంచిక బాధలను తొలగిస్తుంది. మీ చేతులు అగాధములు, అనాథులకు సరైన మార్గం చూపువాడవు. కలియుగ అవతార సగుణ పరబ్రహ్మ సచర అవతీర్ణ జాలాసే స్వామి దత్తాదిగంబర దత్తాదిగంబర. కలియుగములో వెలసిన భగవత్ స్వరూపుడవు, సంచరించే సగ్రు సగురు సగుణ బ్రహ్మ స్వరూపుడవు.
దత్తదిగంబర స్వామిగా మీరు అవతరించారు.
ఆఠా దివస గురువారి భక్త కరీతి వారి ప్రభుపద పాహవాయ భయ భయాని వారి భయాని వారి. ప్రతి ఎనిమిది రోజులకు ఒకసారి వచ్చు గురువారము నాడు భక్తులు మీ దగ్గరికి వస్తారు. మీ పాదములాశ్రయించు భక్తులకు భయములను తొలగించెదరు. మాఝా నిజ ద్రవ్య ఠేవా తవ చరణరజ సేవ మాగణె హేచి ఆత తుమ్హ దేవాది దేవా దేవాది దేవా. మీ పాదధూళి సేవకు నా యొక్క సర్వధనము ఖర్చగునట్లుగా చేయమని మిమ్ము ప్రార్థిస్తున్నాను ఓ దేవదేవా. ఇచ్చితా దీనచాతక నిర్మల తోయ నిజ సుఖ పాజావే మాధవాయ సంబాళ అపూలిబాక అపూలిబాక. ఓ దేవాది దేవ, చాతక పక్షి నిర్మలమైన జలములనే త్రాగును. మీ రూపమునే జలముగా జలమును మాత్రమే త్రాగునట్లు మీ రూపమనే జలమును మాత్రమే త్రాగునట్లుగా నన్ను అనుగ్రహించుము ఓ మాధవ. తరువాత జయదేవ జయదేవ దత్తా అవధూత ఓ సాయి అవధూత జోడుని కరతవ చరణి ఠేవితో మాధ జయదేవ జయదేవ. దత్తస్వరూపుడవైన ఓ సాయి సాయి అవధూత, మీకు జయము జయము. నా చేతులు జోడించి నా తలను మీ పాదములపై ఉంచుతున్నాను. అవతరసి తూయేత ధర్మాంతే గ్లాని నాస్తికా నాహీతు లావిసి నిజ భజని దావిసి నానాలీలా అస్యంక రూపాని హర్షీ దీనాంచేతు సంకట దినరజని. ధర్మము నశించబోవుచున్నప్పుడు మీరు అవతరించెదరు. నాస్తికులను కూడా మీ భజనలోకి మీరు ఆకర్షిస్తారు. అంతులేని రూపాలలో మీరు మీ లీలలు చూపిస్తారు. దీనుల బాధలను అహర్నిశలు హరిస్తూ ఉంటారు. యవనస్వరూపీ ఐక్య దర్శన త్వాదిదలే సంశయ నిరసునియ తద్వైతాగాలివలే గోపీచంద మంద త్వాచి ఉద్ధరిలే మోమిన వంశీ జన్ముని లోకాంతారియలే. మీరు స్వయంగా యవనస్వరూపంగా అంటే ముస్లింగా దర్శనమిచ్చారు. అందువలన హిందూ ముస్లిం అనే దైవత్వాన్ని తొలగించి అందరూ ఒకటే అని బోధిస్తున్నారు. అనేకులైన మందబుద్ధులను ఉద్ధరిస్తున్నారు. మోమిన వంశంలో జన్మించి లోకాన్ని తరింపచేస్తున్నారు. భేదన తత్వి హిందూ యవనాంచా కాహి దావాయాసి జాల పునరపి నరదేహి పాహసి ప్రేమానేతు హిందూ యవనాహి దావిసి ఆత్మత్వానే వ్యాపక సాయి.
హిందూ ముస్లిం అనే భేదభావం లేదని నిరూపించుటకు మీరు ఈ నరరూపంగా మళ్ళీ అవతరించారు. హిందువులను ముస్లింలను కూడా ప్రేమతో చూస్తారు. అందరిలో ఉన్న ఆత్మ తత్వం ఒకటేనని నిరూపిస్తారు. దేవా సాయినాథ త్వత్పదనత హావే పరమాయా మోహిత జన మోచన జణి హావే తత్కృపయా సకలాంచే సంకట నిరసావే దేశిల తరదే తదృత త్వదృశ కృష్ణానే గావే. అంటే ఓ సాయినాథ దేవా, ఓ సాయిదేవా, నీ పాదములకు నమస్కారము. మాయచే మోహితులైన ప్రజలకు త్వరగా ముక్తిని కలిగించుము. మీ కృప ఉంటే సమస్త విధములైన ఆటంకాలు తొలగిపోతాయి. మీ కీర్తిని గానం చేసే అదృష్టం రచయితకి కలిగించండి. అంటే మనము చెప్పుకునే వాళ్ళకి కూడా కలిగించమని చెప్తున్నాం అన్నమాట. తర్వాత షిరిడి మాజే పండరిపుర సాయిబాబా రమావర బాబా రమావర సాయిబాబా రమావర శుద్ధ భక్తి చంద్రభాగా బావ పుండలీకా జాగా పుండలీకా జాగా బావ పుండలీకా జాగా యాహో యాహో అవగే జన కరు బాబాంసి వందన సాయింసి వందన కరు బాబాంసి వందన గణు మాహే బాబా సాయి దావ పావ మాజే ఆయి పావ మాజే ఆయి దావ పావ మాజే ఆయి. అంటే షిరిడి నాకు పండరీపురము, సాయిబాబాయే రమావరుడైన విఠలుడు, పరిశుద్ధమైన భక్తిభావము చంద్రభాగా నది, భక్తిభావమనే పుండలీకుని నివాసము. ఓ జనులారా రండి రండి, బాబాకు వందనము చేయండి. ఈ దాసుగను పిలుస్తున్నాడు. తల్లిలాంటి ఓ సాయి, నన్ను కాపాడు, పరుగు పరుగున రమ్ము అని. తరువాత నమం నమ నమనము. గలీన్ లోటాంగన వందీన చరణ డోల్యాన పాహిన రూపత్తుజే ప్రేమే అలింగన ఆనంద పూజిత భావేవు వాళిన మహే నమ. త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. అంటే మీ పాదములపై శిరస్సును ఉంచి సాష్టాంగ నమస్కారం చేయుచు మీ రూపాన్ని చూచి ఆనందిస్తూ ప్రేమతో మిమ్ము ఆలింగనము చేసుకుని ఆనందముగా మిమ్మల్ని పూజిస్తూ మీ నామస్మరణ చేస్తూ మీకు హారతి ఇస్తాము. నీవే నాకు తల్లివి, తండ్రివి, సర్వబంధువులవు నీ నాకు నీవే, నాకు స్నేహితుడవు నీవే, నీవే విద్యవు, నీవే ధనము, ద దేవదేవుడైన ఓ సాయి, నీవే నాకు సర్వస్వము. శరీరము, వాక్కు, మనస్సు, ఇంద్రియాలతోనూ బుద్ధి, ఆత్మ సహజమైన ప్రాకృతిక సంబంధ స్వభావములన్నింటితోనూ ఏమియు ఏమేమి పనులు చేస్తానో అవి మొత్తం నారాయణ రూపుడవైన నీకు సమర్పిస్తున్నాను. అచ్యుత, కేశవ, రామ, నారాయణ, కృష్ణ, దామోదర, వాసుదేవ, హరి, శ్రీధర, మాధవ, గోపిక వల్లభ, జానకీ నాయక, రామచంద్ర మొదలైన అనేక పేర్లతో పిలువబడుచున్న నిన్ను నేను భజిస్తున్నాను.
తర్వాత హరే రామ హరే రామ హరే రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మంత్రపుష్పం. మంత్రపుష్పం అర్థం వచ్చేసి ఓం అందరికీ శుభము కలుగుగాక. విశ్వవ్యాప్తంగా సార్వభౌమత్వం పొంది భోగభాగ్యముల తులతూగుచు సర్వ స్వతంత్రము కలిగిన వాడై ఇంద్రియ బ్రహ్మాదుల కన్నా ఉత్తమమగు మహారాజుగా నీకై ఏర్పడిన కీర్తితో ఉన్నతమైన కోరికలు పూర్తి అయి రాజులలో శిరోమణిగా మహారాజుగా అతిశయించెదవుగాక. నీ ధరిన నీ బాహువులతో జగమునదిగి జమ జగమును అధిగమించి ఏకైక భూపాలుడవగుదుగాక. సాగరములే సరిహద్దులు కలిగి ఉండి ఈ ధరణినంతటినీ చిరకాలము జీవిత పర్వంత్వము చక్రవర్తిగా పాలించదువుగాక. ఏకచక్రాధిపత్యము పాలించదువుగాక ఏకచక్రాధిపత్యము వలె అని అర్థం అన్నమాట మంత్రపుష్పమునికి. తర్వాత నమస్కారాష్టకము. అనంతా తులాతే కసేరే స్తవావే అనంతా తులాతే కసేరే నమావే అనంతా ముఖాంచ శినేశేషగాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. అంటే ఓ అనంత, నిన్నేమని నిన్నేమని పొగిడెదను, నీకెట్లు నమస్కరించవలెను? అనంతముఖములు కలిగిన ఆదిశేషుడే నిన్ను పొగడలేదు. ఓ సాయినాథ, నీకు సాష్టాంగ నమస్కారము చేయుచున్నాను. స్మరావే మని త్వత్పదానిత్యభావే ఉరావే తరి భక్తి సాటి స్వభావే తరావే జగా తారు నీమాయ తాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. మనస్సులో నిత్యము నీ పాదములను స్మరించుకుంటున్నాను. అప్పుడు భక్తి నీ మీద స్థిరమవుతుంది. ఈ ప్రాపంచిక మాయా మాయ నుంచి నన్ను తరింపచేయుము. నీకు సాష్టాంగ నమస్కారము చేయుచున్నాను. వసేజో సదా దావయ సంతలీల దిశే ఆజ్ఞలోక పరిజోజనాల పర్యంతరి జ్ఞాన కైవల్ల దాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. సత్పురుషులకు నీ లీలలను చూపుటకై నీవు ఇంకా నివసిస్తున్నావు. అజ్ఞానము గల వారికి మాత్రం నీవు కూడా అజ్ఞాని వలె కనిపిస్తున్నావు. కానీ యథార్థముగా నిజమైన జ్ఞానాన్ని ముక్తిని ఇచ్చే దాతవు నీవు. నీకు నమస్క నీకు సాష్టాంగ నమస్కారము చేయుచున్నాను. బరాలాదలా జన్మ హామానవాచ నరాసార్థక సాధని భూత శాచ దరుసాయి ప్రేమ గళాయ అహంత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. మానవ శరీరం లభించుటయే ధన్యం. నరులంతా సాధన ద్వారా భగవంతుని పొంది జన్మ సార్థక చేసుకోవలెను. అహంకారము తొలగించుకుని సాయి ప్రేమను పొందవలెను. సాయినాథ, నీకు సాష్టాంగ నమస్కారము చేయుచున్నాను. ధరావే కరీసాన అల్పజ్ఞ బాల కరావే అహ్మదం ధన్య చుంబోని గాల ముఖీఘాల ప్రేమే కరాగ్రాస ఆత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. అల్పబాలుడవైన నన్ను నీవు చేతితో పట్టుకొనుము. నన్ను ముద్దాడి ధన్యుడిని చే ధన్యుడిని చే చేయుము. ప్రేమతో నా నోటి నా నోటిలో ప్రసాదము వేయుము.
సాయినాథ, నీకు సాష్టాంగ నమస్కారము చేయుచున్నాను. సురాధీక ధ్యాంచ పదావందితాతి సుఖాధీక జాతే సమానత్వదేతి ప్రయాగాది తీర్థే పదీనమ్రహోత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. దేవతలందరూ ఎవరి పాదములకు నమస్కరిస్తారో, సుఖాది సత్పురుషులు ఎవరి ఎవరికి నమస్కార నమస్కార స్థానమిస్తారో, ప్రయాగాది తీర్థాలు ఎవరి పాపముల వద్ద నమ్రతము నమ్రతతో ఉండునో అట్టి నీకు సాష్టాంగ నమస్కారము చేయుచున్నాను. తుజాజ్యా పద పాహతా గోపబాలి సదారంగలీ సిత్స్వరూపీ మిళాలి కరీరాస క్రీడా సవే కృష్ణనాథ నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. నీ పాదములు పొందుటకు గోపికలు ఆనందముతో నీ చిత్స్వరూపంలోనికి కలిసిపోయి రాసక్రీడ సలిపారు. అట్టి కృష్ణ అట్టి కృష్ణరూపుడవైన సాయినాథ, నీకు సాష్టాంగ నమస్కారము చేయుచున్నాను. తులామాగతో మాగణే ఏకజావే కరాజోడితో దీన అత్యంత భావే భవీమోహనీరాజ హాతారియాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. నిశ్చల భక్తితో నిన్ను వేడుకుంటున్నాను. చేతులు చేతులు జోడించి అత్యంత దీనభావంతో అడుగుతున్నాను. మోహములతో కూడిన ఈ సంసార సముద్రము నుండి నన్ను తరింపచేయుము. ప్రార్థన. ఐసా ఏఈబా సాయి దిగంబర అక్షయ రూపావతార సర్వహి వ్యాపకతు శృతిసార అనసూయాత్రి కుమార బాబా ఏఈబా. దిగంబర, అంతములేని రూపముగల సాయి అవతార, ఓ సర్వవ్యాపక, ఇటు రావయ్యా. నీవు వేదములకు సారము వంటి వాడవు. అనసూయాదేవి అతి మహామునులకు కుమారునిగా అవతరించి ఓ మహా అవతరించిన ఓ మహారాజా, ఇటు రావయ్యా. కాశీ స్నాన జపావ్రతి జపాప్రతి కాశీ స్నాన జప ప్రతిదివసి కోల్హాపుర భిక్షేసి నిర్మల నది తుంగ జలప్రాసి నిద్రామాహుర దేశి. ప్రతిరోజు కాశీక్షేత్రంలో స్నానం చేసి కోల్హాపురంలో భిక్ష వేసుకుని నిర్మలమైన తుంగభద్రా నదిలో నీటిని సేవించి దత్తక్షేత్రమైన మహారో మహౌరంలో నిద్రించు సాయిదేవా, త్వరగా ఇటురా. జోళీలోంబతసే వామకరి త్రిశూల ఢమరుధారి భక్తావరద సదా సుఖకారి దేశిల ముక్తిచారి. ఎడమ చేతిలో భిక్ష చేసుకొనుటకు జోలె వేసుకుని త్రిశూలము ఢమరుములను ధరించి ఎప్పుడూ భక్తులకు వరములు సుఖములు ఇస్తూ త్వరగా ముక్తిదారిని చూపించే సాయీశ్వర, ఇటు రమ్ము. పాయి పాదుక జపమాల కమండలు మృగచాల ధారణ కర్సీబా నాగజట ముకుట శోభతో మాధ ఐసాయేయిభా. పాదుకలు చేతిలో జపమాల కమండలము మృగచర్మములను ధరించి జటాజటముని వలె నాగేంద్రునిచే అలంకరించబడిన సాయి ఇటురా. తత్పర తుజ్యాయ జేధ్యాని అక్షయత్యాంచే సదని లక్ష్మీనివాసకరి దినరజని రక్షస సంకట వారుని ఐసాయేయిబా. భక్తియుక్తముగా నిన్నెవరు ధ్యానిస్తారో వారి ఇంట ఏ లోటు రానియకుండా లక్ష్మీదేవి నివసించేటట్లు చేస్తూ పగలు రాత్రుల యందు కూడా వారిని రక్షిస్తూ వారి బాధలను దూరం చేయు సాయి ఇటు రమ్ము. యాపరి ధ్యాన తుజే గురురాయ దృశ్యకరీ నయనాయ పూర్ణానంద సుఖే హీకాయ లావిసి హరిగుణగాయ ఐసాయేయి బా సాయి దిగంబర.
బాబా ఏయి బా. ఎల్లప్పుడూ నీ ధ్యానము నాకు కలిగించు కలిగించుము గురువరా. నా నా కన్నులకు కనిపించి నాకు పరిపూర్ణమైన ఆనందమును సుఖమును కలిగించి ఈ నా శరీరము ఎప్పుడు భగవంతుని గుణగానములో తరించినట్లు చేయుటకు త్వరగా రమ్ము సాయి దేవా. శ్రీ సాయినాథ మహిమ స్తోత్రము. సదాసస్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా మంచి రూపము గలవాడు, ఎల్లప్పుడూ ఆనందము కలిగించువాడు, ఈ ప్రపంచాన్ని పుట్టించి పోషించి లయ పోషించి లయింపచేయువాడు, తన భక్తుల కోరిక ప్రకారం మానవ రూపంలో దర్శనమిచ్చి ఈశ్వర స్వరూపుడైన సాయినాథునకు నమస్కరించుచున్నాను. భవద్వాంత విధ్వంస మార్తాండమీఢ్యం మనోవాగతీతం మునిర్ధ్యాన గమ్యం జగద్వ్యాపకం నిర్మలం నిర్గుణంత్వం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సంసారమనే చీకటిని తొలగించు సూర్యుని వంటి వాడు, మనోవాక్కులకు అతీతుడు, మునుల ధ్యానము చేసి పొందగ పొందదగిన గమ్యస్థానము, నిర్మల నిర్గుణ నిర్గుణ రూపుడు, ప్రపంచమంతా వ్యాపించి ఉన్నవాడు అయిన శ్రీ సాయీసునకు నమస్కరించుచున్నాను. భవాంబోధిమగ్నార్దితానాం జనానాం స్వపాదాశ్రితానాం స్వభక్తి ప్రియాణం సముద్ధారణార్థం కలౌ సంభవంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సంసార సాగరంలో మునుగుతున్న జనులలో నీ పాదములను ఆశ్రయించిన వారిని, నీ యందు భక్తి ప్రేమలు కలవారిని ఉద్ధరించుటకు ఈ కలియుగములో అవతరించి ఈశ్వ అవతరించిన ఈశ్వర రూపుడైన సాయి నీకు నమస్కరించుచున్నాను. సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఎల్లప్పుడూ వేప చెట్టు మొదలు దగ్గర నివసించి ఆ వేప చెట్టును కల్పవృక్షము కన్నా అధిక శక్తివంతముగా మార్చిన సాయి సద్గురు సాయికి నా నమస్కారము. సదాకల్పవృక్షస్య తస్యాదిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వతాం భుక్తి ముక్తి ప్రదాంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఎల్లప్పుడూ ఎప్పుడూ ఆ కల్పవృక్షము కింద కూర్చున్న నీకు వారి వారి ఇష్టానుసారము సపర్యలు సేవలు చేయు నరులకు భుక్తిని ముక్తిని కలిగించు సాయిదేవా నీకు నమస్కారము. అనేకాశ్రుతాతర్క లీలావిలాసై సమావిష్కృతే శాన భాస్వత్ప్రభావం అహంభావహీనం ప్రసన్నాత్మభావం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. వేదములచే అనేక రకములుగా తర్కించబడిన లీలావిలాస రూపుడు, తూర్పు దిశలో సూర్యకాంతిని ప్రజ్వలింపు చేయువాడు, అహంకారము లేక ప్రసన్నమైన ఆత్మస్థితిలో నుండు సాయికి నా నమస్కారము. సతాం విశ్రమారామ మేవాభిరామం సదా సజ్జనైస్తం స్తుతం సన్నమద్దిః జనామోదదం భక్త భద్రప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాధుజనులకు విశ్రాంతినిచ్చి ఆనందపరచుచు ఎప్పుడూ సజ్జనులచే మనస్ఫూర్తిగా పొగడబడుచు జనులందరికీ ఆనందింపజరిచి భక్తులకు భద్రత కలిగించే సాయి పాదములకు నా నమస్కారములు.
అజన్మాద్యమేకం పరబ్రహ్మ సాక్షాత్ స్వయం సంభవం రామమేవావతీర్ణం భవద్దర్శనాత్సం పునీత ప్రబోధం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. జన్మలేని పరమతత్వుడు, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు, శ్రీరామునిలా తన ఇష్టప్రకారము జన్మించినవాడు అయిన సాయినాథ ప్రభువు దర్శన మాత్రము చేతనే పునీతుల పునీతులయ్యదము. శ్రీ సాయి కృపానిధేఖిల గుణాం సర్వార్థ సిద్ధిప్రద యుష్మత్పాద ప్రభావమతలం దాతాపి వక్తాక్షమః సద్భక్త్యా శరణం కృతాంజలి పుటం సంప్రాప్తోక్తి ప్రభో శ్రీమత్సాయి పరేశ పాదకమలాం నాణ్యచ్చరణ్యం మమ. శ్రీ సాయి సా కృపాసాగర, సర్వజనులకు వారి వారి కోరికలు నెరవేర్చువాడా, నీ పాదధూళి మహిమను బ్రహ్మదేవుడు కూడా పొగడలేడు పొగడలేదు. సద్భక్తితో నీ నేను చేతులు జోడించి నిన్ను శరణు వేడాను. సాయి రూపంలో ఉన్న నీ పాదములను తప్ప ఇంకా నేనెవరిని ఆశ్రయించను. సాయి రూపధర రాఘవోత్తమం భక్తకామ విబుధం ధ్రువం ప్రభుం మాయయోపహత చిత్త శుద్ధయే చింతయా హమర్నిశం ముదా. సాయి రూపమును ధరించిన ఉత్తముడైన శ్రీరాముని భక్తుల కోరికలను నెరవేర్చు ప్రభువును మాయతో కప్పబడిన నా మనస్సు శుద్ధి పొందుటకై సంతోషముతో రాత్రిపగళ్ళు నిన్ను ప్రార్థించెదను. శరత్సుధాంసం ప్రతిమం ప్రకాశం కృపాతపత్రం తవ సాయినాథం త్వదీయ పాదాబ్జ సమాశ్రితానాం స్వచ్ఛాయాయ తాపమపకరోతు. శరత్చంద్రుని కిరణముల వలె వెలుగు దయాసాగరుడవైన ఓ సాయినాథ, నీ పాదములను ఆశ్రయించిన వారి తాపములను హరించి స్వచ్ఛమైన ఆత్మజ్ఞానము ప్రసాదించుటవు. ఉపాసనా దైవత సైనైత స్మరయ స్వమ స్తవైర్మయోపాసనా స్తునత్వం రమేన్మనోవే తవపాదయుగ్మే భృంగోయతాబ్జే మకరందలుబ్ధః. ఉపాసి ఉపాసించదగు దైవస్వరూపుడవైన ఓ సాయినాథ, ఉపాసకుడై నా చేత నీవు పొగడబడుచున్నావు. మకరందమును త్రాగు తుమ్మెద పువ్వునందు రమించినట్లు నా మనసు కూడా నీ పాదముల యందు రమించెను. అజన్మా అనేక జన్మార్జిత పాప సంక్షయో భవేద్భావ దర్శనో భవద్భావ దర్శ దర్శనో దర్శనాత్ క్షమస్వ సర్వాంతపురాధ పుంజకాన్ ప్రసీద సాయీశ సద్గురో దయానిదే. నీ పాదములు దర్శించిన మాత్రం చేత అనేక జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును. సద్గురు దయానిదే, నేను చేసిన అంతులేని అపరాధములనన్నింటినీ క్షమించి నన్ను అనుగ్రహించుము. శ్రీ సాయినాథ చరణామృత పూత చిత్త సత్పాద తేవ నరతం సతతం చ భక్త్య సంసారజన్య దురితౌ వినిర్గతాస్తే కైవల్యధామ పరమం సమాప్నువంతి. శ్రీ సాయినాథ చరణామృతమనందే పూర్తి మనస్సు లగ్నము చేసి ఆ పాదసేవ ఎప్పుడూ చేస్తూ ఉండే భక్తులకు ప్రాపంచిక సాంసారిక బాధలు తొలగించిపోయి కైవల్యము పొందగలరు. స్తోత్రమే తత్పరేవక్య యోన్నరస్నర్మనాశ్రద సద్గురో సాయినాథస్య కృపాపాత్రం భవే ధ్రువం. ఎవరైతే ఈ స్తోత్రమును భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు పఠించెదరో వారు సద్గురుడైన సాయి దేవుని కృపకు పాత్రులయ్యెదరు. ఇది నిశ్చయము. ప్రార్థన.
కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విదితమ విదితం వహ సర్వమేతత్ క్షమస్త్వ జయ జయ కరుణాబ్దే శ్రీ ప్రభో సాయినాథ. చేతులతో కానీ, కాళ్లతో కానీ, శరీరముతో కానీ, చేయు పనుల ద్వారా కానీ, చెవుల ద్వారా కానీ, కళ్ళ ద్వారా కానీ, మనస్సుతో కానీ, తెలిసి కానీ తెలియక కానీ నేను చేసిన అన్ని అపరాధములను కరుణాసాగరుడవైన ఓ సాయినాథ ప్రభో క్షమించి నన్ను రక్షించుము. సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఇది మధ్యాహ్న బాబా వారి హారతి యొక్క అర్థము. కొంచెం స్పీడ్గా చెప్పవలసి వచ్చింది. హారతి కూడా నేను మామూలుగా పాడుకుంటాను కదా, స్లోగా మామూలుగా చెప్పడం అనేది రాక మధ్య మధ్యలో కొన్ని మిస్టేక్స్, తప్పులు అనేవి పడినవి, పొరపాట్లు జరిగినవి. నిదానంగా చెప్పడం అలవాట్లేదు. హారతి పాడుకునే పాట రూపంలో వచ్చేస్తుంది కానీ మామూలుగా మాటలు రాక రాక కొంచెం పొరపాటు పడింది. మన్నిస్తారని అనుకుంటూ మధ్యాహ్న బాబా వారి హారతి యొక్క అర్థం ఇదండి. కొంచెం మీరు మీరు నిదానంగా వింటూ అర్థం చేసుకుంటే అర్థం అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. మన సాయి బంధువులు ఎవరైనా సరే హారతి పాట పాడుకోలేము అనుకున్నవారు ఈ అర్థము వింటే, అర్థము విని మనసులో అనుకుంటూ ఉంటే హారతి పాడినట్టు పాడిన దానితోనే సమానం అవుతుందండి. కాబట్టి మన సాయి బంధువులందరూ వీలైనప్పుడు ఏదో ఒక హారతి ప్రతిరోజు ఇస్తారని, బాబావారి ఆశీర్వాదాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరుసటిసారి నేను సాయంత్ర సాయంత్రం హారతి కూడా పెడతానండి బాబావారిది. మధ్యాహ్నం హారతి, సాయంత్రం హారతి మ్యాక్సిమం ఒకేలా ఉంటుంది కాబట్టి సాయంత్రం హారతి కొంచెం తక్కువగా ఉంటుంది. నేను మరుసటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా ఇది బాబావారి యొక్క మధ్యాహ్న హారతి అండి. బాబావారి ప్రేమకు కృపకు పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్.